హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ మష్రూమ్ కర్రీ. ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చిన్న కట్ చేసుకున్న ఆనియన్ రెండు వేసుకొని ఒక పెద్ద తెల్లగడ్డ ఇలా ఒలిచి వేసుకోవాలి. చెక్క లవంగం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు టమోటాలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. టమోటో సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమోటా సాఫ్ట్ అయిపోయింది. చల్లారాక మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని నీళ్ళు వేయకుండా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మష్రూమ్స్ బాగా క్లీన్ చేసి పెట్టినట్టు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళంతా ఇంకిపోయి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు వేరే కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకొని చిన్న కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కాల్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక రుబ్బు పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఇప్పుడు ఒకసారి కలిసి ఇందాక మష్రూమ్ ఫ్రై చేసుకోండి మష్రూమ్స్ వేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు ఉడికితే మష్రూమ్ కర్రీ తయారైపోతుంది. మష్రూమ్ కర్రీ తయారైపోయింది. చపాతీ రైస్ రైస్లోకి చాలా బాగుంటుంది.